Hi friends, my name is S Babu. I am study fourth class. ఇప్పుడు నేను బాణం విల్లు చేస్తున్నాను, మీరు చూడండి. దానికి కావాల్సింది ఒక scissor, rubber band, pen, refill, tape. ఇప్పుడు ముందుగా రబ్బర్ ముందు ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకుని ఇలా పట్టుకుని టేప్ వేసుకోవాలి. తర్వాత టేపు టేప్ ఇట్ట చుట్టాలి. తర్వాత సిజర్ ఇలా కట్ చేయాలి. ఇప్పుడు ఎట్లా ఎలా ఆడాలో చూడండి ఫ్రెండ్స్. Thank you.